అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. దిగువన ఫీడర్లు కడతామండి చిలకల కోసం. ఇక్కడికి బాగానే వస్తున్నాయి. పైన సోలార్ ప్యానల్స్ వేయించామండి. ఆ ప్యానల్స్కి సిమెంట్తో దిమ్మలు అవన్నీ కట్టించాము. సిమెంట్ పని ఏదన్నా చేయించిన తర్వాత వాటిని ప్రతిరోజు 2 పూట్లా కూడా తడుపుతూ ఉండాలి కదా, వాటరింగ్ చేస్తూ ఉండాలి, లేకపోతే పొడి కింద రాలిపోతూ ఉంటాయి కదా. ఉదయమే ఫస్ట్ ఈ చిలకల కోసం నేను పైకి ఎక్కేస్తానండి. అసలు ఈ సోలార్ ప్యానల్స్ పెట్టిన తర్వాత చిలకలు రావు అని చెప్పి ఫిక్స్ అయిపోయామన్నమాట అండి. ఎందుకంటే సాధారణంగా అలా ప్యానల్స్ అయ్యి ఉన్న దగ్గర రావంటండి. కానీ ఈ ప్యానల్స్ని వేసేవాళ్ళు కూడా ఈ చిలకల్ని కూడా దృష్టిలో ఉంచుకుని హైట్గా వేశారు ప్యానల్స్. ఖాళీ ప్లేస్ ఉండే విధంగానే ప్లాన్ చేశామండి. ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా ఆఖరికి ఈ ప్యానల్స్ వేసిన రోజున కూడా వచ్చినాయండి. అలానే మరుసటి రోజు ఇంకా రెగ్యులర్గా మామూలుగా వస్తున్నాయి. ఒక్కరోజు కూడా మానకుండా చిలకలు వస్తున్నాయి. ఇదిగోండి పైకి వెళ్ళేసరికి చిలకలన్నీ చూసారా అండి, ఆల్రెడీ పైన ఉన్నాయి. దిగువన బియ్యం వేస్తాను కదా, అవి మాత్రం నేను వెళ్ళిన తర్వాత వేస్తాను. ఫెడర్లో అవన్నీ తినేసేసినవి. అయితే వాటరింగ్ చేయడానికి మా మరిది గారిని కూడా రమ్మన్నాను. కాఫీ తీసుకొచ్చి ఆయనకి ఇచ్చాను అనమాట. కాఫీ తాగొస్తానులే అని అన్నారు. ఈలోపు ఈ చిలకల పని చేస్తూ ఉన్నాను అనమాట అండి. ఇదిగోండి ఈ సోలార్ ప్యానల్స్కి ఇట్లాగా సిమెంట్ దిమ్మల్లాగా కట్టారనమాట. నిన్న వచ్చి వీటికి ఇనపవి ఏయో బిగించారు, అవి కూడా తీసేశారు. ఒక 4-5 రోజులు మాత్రం రెగ్యులర్గా వాటిల్ని వాటరింగ్ చేస్తూ ఉండండి అని చెప్పారు. దిగువని అయితే నేనంతా వాటరింగ్ చేయగలను, కానీ ఈ పైన కూడా ఉన్నాయండి. ఈ పైన కూడా దిమ్మల్లాగా కట్టారు కదా ప్యానల్స్కి, అవి మాత్రం మనకి అందవు కాబట్టి మా మరిది గారు పైకెక్కి వాటరింగ్ చేస్తూ ఉన్నారనమాట నిచ్చెన వేసుకుని. సరే అసలు పైనుంచి చూస్తే ఎలా ఉంటుంది అని చెప్పి పైనుంచి అయితే ఇంకా బాగా కనిపిస్తుందండి, మొత్తం అంతా గ్రీనరీ కనిపిస్తుంది అనమాట. పైకి నేను కూడా ఎక్కాను, అంటే నిచ్చెన మీదకే ఎక్కానులేండి. అంటే ఇంత పైకి ఎప్పుడూ ఎక్కాం కదండి. పైనుంచి చూస్తే ఈ ప్యానల్స్ ఇవన్నీ కూడా ఇలా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. దూరంగా శివాలయం గోపురం అన్నీ కనిపిస్తున్నాయి. ఈ మధ్య బిల్డింగ్ వల్ల గోపురం ఒక్క గోపురమే కనిపిస్తుంది అనమాట అండి. ఇంత పైకి ఎక్కటం వల్ల గోపురం కూడా కనిపిస్తూ ఉన్నది. ఇక అవన్నీ చూసుకుని వాటరింగ్ అంతా కూడా చేసి కిందికి దిగుతూ ఉంటే ఇదిగోండి చిలకలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పైకి వెళ్తున్నాయి చూసారా అండి. కాకపోతే ఎప్పుడూ అయితే ఆ చిలకలు వస్తూ ఉంటే కూర్చుని చూస్తాము. ఇప్పుడు కొంచెం కొత్తగా ఉంటాయి, వాటికి కూడా ఈ ప్యానల్స్ అవి అడ్డుగా ఉన్నాయి కదండి, కంగారు పడతాయి అనే ఉద్దేశంతో వాటికి ఫుడ్ వేసేసి కిందికి వచ్చేస్తున్నాం అనమాట అండి. ఒక 2-3 రోజులు అలవాటు అయిన తర్వాత అప్పుడు కూర్చుని చూడొచ్చులే అని చెప్పి. కానీ ప్రతిరోజు చిలకలు అయితే చక్కగా వస్తున్నాయండి.
మన పెరట్లో అరటి గెల వేసిందండి. చక్కెరకేళి గెల ఇంకొకటి వేసిందనమాట. ఈ చక్కెరకేళి గెలలు ఏంటంటే, ఏ అరటి గెల అయినా చక్కెరకేళి అనే కాదండి, ఈ దిగువనయ్యి కొంచెం ఇట్లాగా మాడిపోతున్నట్లు ఉంటే అక్కడ వరకు కట్ చేయించేసేయాలన్నమాట. అప్పుడు కాయ బాగా పెరుగుద్దంటండి. వేయటమేమో పెద్ద గెల వేసింది, కాకపోతే అడుగున పువ్వు ఉన్నది చూడండి, చాలా చిన్న సైజు ఉన్నది. సో గెల కూడా పెద్ద సైజు అయితే ఏమీ రాదు అని ఒక 4-5 హస్తాలు అయితే ఉంచి మిగతాయి తీసేసామన్నమాట అండి. ఈ పువ్వుతోటి కూర వండుతారండి. ఇప్పుడైతే నేను ఏమీ వండించట్లేదులేండి. ఈరోజు కొద్దిగా పని ఉన్నదనమాట. మా ఇంటికి మా ఆడపడుచులు పిల్లలు రాబోతున్నారు. సరే, వాళ్ళు వచ్చే ముందు కొంచెం ఇంటి పనులు ఉంటాయి కదండి, అందువలన ఈ పనులేమి నేను పెట్టుకోవట్లేదులేండి. ఆవన్నా తింటుందని ఇక్కడికి పెట్టాను. ఈ పై కాడ ఇదంతా ఏమో కానీ అడుగునున్న పువ్వులో ఆ చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి చూడండి, ఆ పెద్ద రెక్కల మధ్యలో పువ్వులు ఉన్నాయి చూడండి, ఆ పువ్వులతోనే కూర వండుతారనమాట అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ కూరలు అవి వండుకుంటారు. నేనైతే అవేమీ వండట్లేదండి. మా ఇంట్లో మన పెద్ద ఇష్టంగా అయితే ఏమీ తినలేదు. సరే, ఇక ఈరోజు అయితే గబగబా స్నానాధికాలన్నీ కానిచ్చుకుని పూజ పనులు అన్నీ పూర్తి చేసేసుకుని మిగతా ఇంటి పనులు ఉన్నాయి కదండి. మా వాళ్ళు వస్తున్నారని చెప్పాను కదండి, ఆడపడుచులు సంధ్య, రమ్య అందరూ వస్తున్నారన్నమాట అండి. అందుకోసం నేను ఈ పనులు గురించని నరసమ్మని తీసుకుని పైకి ఎక్కాలి. అంతకన్నా ముందు నాకు ఈరోజు సోలార్ సిస్టమ్ని కనెక్ట్ చేస్తూ ట్రాన్స్కో నుంచి కూడా వస్తామని అన్నారు. అంటే కరెంట్ ఆఫీస్ నుంచి వస్తాము అని చెప్పి ముందుగా ఇన్ఫామ్ చేశారనమాట అండి. ఈ రోజు నుంచే మాకు సోలార్ అంతా కూడా వర్క్ చేయటం బిగించేస్తుంది అనమాట. అంటే సోలార్ ఇవన్నీ బిగించేసి 2-3 డేస్ అయినా కూడానండి మనకి ట్రాన్స్కో నుంచి రావాలి మనుషులు వచ్చి వాళ్ళు మీటర్లు మారుస్తారటండి. అంటే మామూలు రెగ్యులర్ మీటర్లు కాకుండా ఈ సోలార్ మీటర్లుగా మారుస్తారట. ఇక నా పూజ అంతా అయ్యేసరికి ఆయన రానే వచ్చారు. ఇదిగోండి, మామూలుగా ఇవేమో రెగ్యులర్ కరెంట్ మీటర్లు అనమాట అండి. ఈ కరెంటు మీటర్ల స్థానంలో ఈ సోలార్ మీటర్లు వాళ్ళే తెచ్చి బిగించాలి. అవి బిగిస్తున్నారు. సోలార్ సిస్టమ్ వేయించిన తర్వాత మనకేమనిపిస్తూ ఉంటుందో తెలుసా అండి? అయ్యో ఎండంతా వేస్ట్ అయిపోతుంది, మొత్తం అంతా కరెంట్ అంతా వేస్ట్ అయిపోతుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది కనెక్ట్ చేస్తేనే గ్రిడ్కి వెళ్తుంది అనమాట అండి. ప్రొడక్షన్ అయితే ఉంటుంది, సోలార్ సిస్టమ్ బిగించేశారు కాబట్టి ప్రొడక్షన్ అయితే అవుతూనే ఉంటుంది, కానీ అది అట్లా గాల్లోకి వెళ్ళిపోద్ది అనమాట. దానికి కనెక్షన్ ఇస్తేనే కదా గ్రిడ్కి వెళ్ళేది, గ్రిడ్ కనెక్షన్ ఇవ్వాలన్నమాట.
కొంచెం కరెంట్ ఆఫీస్ నుంచి లేట్ అవుద్ది, మీకు తెలుసు కదండి. గవర్నమెంట్ అంటే కొంచెం అంతో ఇంతో లేట్ అవుద్ది. కానీ పర్వాలేదండి, బాగానే ఒక 2 డేస్కే వచ్చేసారు. యాక్చువల్గా మాకు చెప్పడం అయితే సోలార్ వాళ్ళు కొంచెం ఓ వారం రోజులు పడుతుందండి వాళ్ళు వచ్చి కనెక్షన్ ఇవ్వటానికి అని చెప్పారు. జస్ట్ 2 డేస్కే వచ్చి చక్కగా కనెక్షన్ అది ఇచ్చేసారనమాట అండి. అంటే ఆ మీటర్లు మార్చి కరెంట్ ఆఫీస్కి కనెక్ట్ చేసేసారు. అలానే మా ఇంట్లో తీసేసిన మీటర్లు ఉంటాయి చూడండి, మళ్ళీ ఆ మీటర్లను కూడా వాళ్ళే తీసుకుని వెళ్ళిపోయారు అనుకోండి. ఫస్ట్ ఈయన వచ్చి కనెక్ట్ చేశారు. అప్పుడు మేము ఫోన్ చేసి చెప్పాం, సోలార్ సిస్టమ్ బిగించిన వారికి ఆఫీస్ నుంచి వచ్చి కనెక్ట్ చేశారండి అని చెప్తే అప్పుడు ఇదిగోండి సోలార్ సిస్టమ్ వారు వచ్చారనమాట. వచ్చి వాళ్ళు వాళ్ళు చేసే పనులు ఉంటాయి కదా, అవన్నీ చేశారనమాట అండి. ఇక్కడ బిగించారండి మీటర్లు రెండు కూడాని. ఇది అప్స్టైర్లో టెర్రస్ మీద ల్యాండింగ్ ఉంటుంది కదా మెట్ల దగ్గర, ఆ ల్యాండింగ్ దగ్గర ఈ 2 మీటర్లు బిగించారు. ఇప్పుడు ఈ రోజు నుంచి మీకు ఇక కరెంటు ప్రొడక్షన్ వస్తుందండి. మీకు డైరెక్ట్గా ఫోన్లోకి మనకి డౌన్లోడ్ చేసి ఇస్తారనమాట ఒక యాప్ని. ఈరోజు ఎన్ని ఇవి వచ్చినాయి, ఎన్ని యూనిట్లు మనకి వచ్చింది అనేది కూడా అందులో చూపిస్తూ ఉంటుందండి. మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు కూడా మన కరెంటు ప్రొడక్ట్ అవుతూ ఉంటుందంటండి. మనకి కరెంట్ వస్తూ ఉంటుందంట సోలార్ నుంచి. అంటే ఎండ లేకపోయినా పర్వాలేదు, ఎండ తీక్షణంగా ఉంటే ఎక్కువ కరెంటు ప్రొడక్ట్ అవుతుందంటండి. ఎండ లేదనుకోండి వెలుగు ద్వారా కూడా ప్రొడక్ట్ అవుతుంది కానీ తక్కువ అవుతుందంట. ఇవన్నీ కూడా వారు వివరంగా చెప్పారు. అట్లానే ఫోన్లోకి యాప్ డౌన్లోడ్ చేశారు కదండి, అందులో ఎలా చూసుకోవాలి, ఈ రోజున మీకు ఎన్ని యూనిట్లు వచ్చినాయి వివరం అంతా కూడా వస్తుందన్నమాట. మనం ఎన్ని వాడామో అవి కూడా తెలుస్తుందట. ఇవన్నీ కూడా మనం కొంచెం వాడుతూ ఉంటే తెలుస్తుంది. నేను ఒక 4-5 రోజులు అయిన తర్వాత మీకు కూడా వివరంగా చెప్తానులేండి. ఎందుకంటే ఈ సోలార్ సిస్టమ్ వేయించుకోవటం అనేది కూడా మంచి విషయంగానే నాకు అనిపిస్తోందండి. ఇదిగోండి పైకి వచ్చాము. నరసమ్మ పైకి పద, ఒకసారి పరుపులు అయ్యి ఒకసారి ఎండలో ఎద్దు కానీ ఈవేళ ఆడపడుచులును పిల్లలు వస్తారు. పైన హాల్లో మా అత్తమామల విగ్రహాలు ఉంటాయి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు అనుకోండి, కొత్తగా ఎవరన్నా చూస్తుంటే వారికి తెలియదని చెప్తున్నాను. వీరు పూజ్యులు మా అత్తగారు మామగారు అనమాట అండి. ఈవేళ వాళ్ళ పిల్లలు వస్తున్నారని వాళ్ళు ఏ లోకంలో ఉన్నా సరే సంతోషిస్తూ ఉంటారు అని అనుకుంటున్నానండి. అత్తయ్య గారు మామయ్య గారు మీ పిల్లలు వస్తున్నారండి, మనవరాళ్ళు వస్తున్నారు అని చెప్తున్నాను అనమాట అండి. ఏమండి, మన పెద్దలు ఆశించేది ఒక్కటే ఉంటుందండి, కుటుంబం అంతా కలిసికట్టుగా ఉండండి, సంతోషంగా ఉండండి, దెబ్బలు ఆడుకోకండి. ఇలానే కదా మన పెద్దలు ఆశిస్తారు. మనం అలా ఎప్పుడైతే ఉంటామో వాళ్ళకి కూడా మనశ్శాంతిగా ఉంటుంది, అంటే వాళ్ళ ఆత్మకు శాంతి కలుగుద్ది. ఇప్పుడు మహాలయ పక్ష రోజులు కదండి, ఇప్పుడు అంతా కూడా పితృకార్యాలు చెయ్యాలి అని అంటారు. మనం పితృదేవతలకి పిండ ప్రదానాలని ఇవని అవని చాలా చేస్తూ ఉంటాం కదా. నిజానికి వాళ్ళ మనస్సు ఆనందించేలాగా, వాళ్ళకి శాంతి కలిగేలాగా ఉండాలి అంటే మన కుటుంబ సభ్యులం అందరం కూడా కలిసికట్టుగా ఉండటం ద్వారా వాళ్ళకి చాలా మనశ్శాంతి లభిస్తుంది అని అనుకుంటానండి నేను. వాళ్ళు ఏ లోకంలో ఉన్నా సరే సంతోషిస్తారు అని అనుకుంటాను. పెద్దల ఆశీస్సులు ఉంటేనే మనం సంతోషంగా ఉండగలమండి. మన ప్రవర్తన బాగుండాలి అని అంటే, మన రోజులు బాగుండాలి అని అంటే మన పెద్దల ఆశీస్సులు కూడా తప్పనిసరిగా ఉండాలండి. ముఖ్యంగా పెద్దలు గతించిన తర్వాత ఎవరో ఒకళ్ళు ఆ కుటుంబాన్ని చేతపట్టాలండి. అంటే ఒక నావ ఉందనుకోండి, ఆ నావకి చుక్కాని పట్టేవాళ్ళు ఉండాలి. లేకపోతే చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోతారు. ఎన్నో కుటుంబాలు చూస్తూ ఉన్నామండి. మనం సంపాదించుకుంటాం, ఎవరి కుటుంబం వాళ్ళది, ఎవరి బాధ్యతలు వాళ్ళకి. అలా అని చెప్పి మన కుటుంబ బాధ్యతని మాత్రం మనం విస్మరించకూడదు. మేము మాత్రమే ఉంటాము, మేము మిగతా వాళ్ళతో కలము, మాకెవరు వద్దు, మేము ఎవరిని పిలము, ఇలా ఉండకూడదు అనేది మా అభిప్రాయం అండి. మేము అనుకునేది, మేము ఆచరించేదే నేను వీడియోలో చెప్తాను. ఇది అందరికీ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. మా వీడియోస్లో మేము ఎలా ఉంటాము అనేది మాత్రమే నేను చెప్తానండి. కానీ ఒక్కసారి తల విదిల్చుకుని ఆలోచిస్తే మనకే అర్థమవుతుందండి. ఆనందం అనేది ఎంత మటుకు అండి. నేను, నా భర్త, నా పిల్లలు, మేము కొనుక్కున్నాం, మేము తిన్నాం, మేము ఉన్నాము అంటే కొంత ఆనందమే ఉంటుంది. కుటుంబం అందరం కలిసినప్పుడు మాత్రం ఆ ఆనందం 100 రెట్లు, వేల రెట్లుగా ఉంటుందండి. అదృష్టవశాత్తు మా కుటుంబ సభ్యులం అందరం కూడాని ఒకే మాట మీద ఉంటాము, అందరం అనుకుని కలవటం. అట్లానే నెక్స్ట్ జనరేషన్ మా పిల్లలు కూడా అంతే అన్యోన్యంగా ఉంటారండి. అందరూ కూడా చాలా కలిసికట్టుగా ఉంటారు. ఇదంతా కూడా మన పెద్దలకి ఇచ్చే అసలైన నివాళి అని అనుకుంటానండి నేను. ఇక ఈరోజు మా ఆడపడుచులు పిల్లలు వస్తున్నారు కాబట్టి పైన పరుపులు అవన్నీ కూడా ఎండలో వేయిస్తున్నా. కొద్దిగా క్లౌడీగా అట్లా ఉంటుంది కదండి, ఒక ట్రిప్పు ఎండలో వేసామనుకోండి చక్కగా ఫ్రెష్గా ఉంటాయని ఈ పనులన్నీ కూడా చేయిస్తూ ఉన్నానండి. కొంచెం బంధువులు వచ్చే ముందు మనకు పనులు ఉంటాయి కదా, ఈ పనులన్నీ చేయిస్తున్నాను. ఇంతలోకి మాకు తాటి గారెలు పంపించారండి పావురాల రేణుకుమార్ గారు, ఉషా దంపతులు. మీకు తెలుసు కదండి, మన ఇంట్లో మహాలక్ష్మీదేవి ఫోటో ఇచ్చారు గృహప్రవేశానికి. అలానే మలేషియా వెళ్ళాము వారింటికి, మీకు అందరికీ గుర్తుండి ఉంటుంది. ఉషా మదరు తయారు చేశారంటండి, వారి అమ్మగారు పంపించారు. ఉషా వాళ్ళ అమ్మగారు భీమవరంలోనే ఉంటారండి వారు. తాటిగారెలు ఇష్టం ప్రేమకి అని చెప్పి తాటిగారెలు పంపించారు. అందున ఈవేళ ఆడపిల్లలు అందరూ సంధ్యారమ్య వీళ్ళు వస్తున్నారు అని చెప్పి చాలా పంపించారు అనమాట అండి. ఎంత రుచిగా ఉన్నాయో. మా ఇంట్లో ఈ తాటిగారెలు ఫ్యాన్స్ చాలామంది ఉన్నారండి. మా మరిది గారు, మా పిల్లలు, మా ఆడపడుచులు అందరికీ చాలా చాలా ఇష్టం అనమాట అండి. ఇగోండి, ఇక ఈ తాటిగారెలన్నిటిని కూడా ఒక డబ్బాలో వేసి మూత పెడుతూ ఉన్నాను. ఇవి నిలవ ఉంటాయండి, ఒక వారం రోజులైనా సరే నిలవ ఉంటాయి అన్నమాట.
ఇక ఈరోజు ఒక ఫంక్షన్ ఉన్నదనమాట అండి. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వారి అబ్బాయి వివాహం అన్నమాట. నేను ఈ శారీ కట్టుకుని తయారయ్యానండి. ఇది మంగళగిరి శారీ అండి. సింపుల్ మంగళగిరి పట్టు చీరకి ఈ యాప్లిక్ వర్క్ అంతా నేను చేశాను. అప్పుడు వీడియో కూడా పెట్టాను, మీకు గుర్తుండే ఉంటుంది. ఈ ప్యాచెస్, కలంకారీ ప్యాచెస్ తీసుకుని ఇదంతా కూడా అతికించి వర్క్ చేశాను అనమాట. చాలా బాగుంటుందండి ఈ శారీ. బ్లౌజు కూడా చాలా లైట్గా ఉంటుంది కట్టుకోవటానికి. ఎండ కూడా విపరీతంగా ఉన్నది కాబట్టి ఇలాంటి శారీస్ కట్టుకుంటే హాయిగా ఉంటుంది. ఫంక్షన్ హాలు మా ఇంటికి దగ్గరే కాబట్టి బైక్ మీదే వెళ్తూ ఉన్నాం అనమాట అండి. మేము వెళ్ళేసరికి వివాహం కార్యక్రమం అంతా పూర్తి అయిందనమాట అండి. మీకు అర్థమై ఉంటుంది. క్రిస్టియన్స్ మ్యారేజ్ అనమాట అండి. మా వారి స్నేహితులు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ చాలామంది ఉంటారనమాట అండి. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. పైగా ఈ స్నేహం ఇప్పుడుది అప్పుడుది కాదనమాట అండి. మా వారి స్నేహితులందరూ చిన్నప్పటి నుంచి, అంటే 5వ తరగతి నుంచి 6వ తరగతి నుంచి స్నేహితులు అనమాట. వీరే టీచర్ గారు అనమాట అండి. పింక్ శారీ కట్టుకున్నారు చూడండి, ప్రమోదిని టీచర్ గారు. వీరి అబ్బాయి, రెండో అబ్బాయి వివాహం కూడా అప్పుడు వెళ్ళినప్పుడు నేను వీడియో పెట్టాను, మీకు గుర్తుండి ఉంటుందండి. ఇప్పుడు మూడో వాడి మ్యారేజ్ అనమాట అండి. టీచర్ గారు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ప్రతిరోజు మా ఇంటి ముందు నుంచి స్కూల్కి వెళ్ళేవారు అనమాట అండి. టీచర్ గారు అంటమే అలవాటు. రకరకాల చీరలు చాలా బాగా కట్టుకుని స్టైల్గా వెళ్తూ ఉండేవారు అనమాట. టీచర్ గారు వేళ ఏం చీర కట్టారు అని చెప్పి హైమా నేను గబగబా బయటకు వచ్చి చూస్తూ ఉండేవాళ్ళం అనమాట అండి. అలానే చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. మా సంధ్యారమ్య చిన్నప్పుడు ఎంత ముద్దు చేసేవారో టీచర్ గారు. ఆవిడికి ముగ్గురు మగపిల్లలు అనమాట. మా పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లల్ని సమ్మర్ హాలిడేస్లో అది వాళ్ళ ఇంటికి కూడా తీసుకుని వెళ్ళి ఆవిడ 2-3 రోజులు ఉంచుకునేవారు అనమాట అండి. టీచర్ గారికి మాకు అంత మంచి స్నేహం అనమాట అండి.
మా పెళ్లి వీడియో తీశారు బేగ్ గారు. సార్ మీకు గుర్తుందా అండి? మచిలీపట్నం వచ్చి తీశారు. అవును సార్, అవును సార్. మా పెళ్లి ఫోటోలు తీశారు మీరు. అవును సార్, వచ్చారండి, ఆయన మాట్లాడుతున్నారు అక్కడ. కొంచెం రష్.
ఇక అక్కడ అందరినీ కలుసుకుని వధూవరులని ఆశీర్వదించి లంచ్ పక్కన ఏర్పాటు చేశారనమాట అండి. పెద్ద ఆవరణ ఉంటుందండి పక్కన, ఈ చర్చ్ పక్కనే. ఇది బేతనీ గర్ల్స్ హై స్కూల్ అని ఉండి కొన్ని ఎకరాల ఆవరణ ఉంటుంది. ఇదివరకు అయితే గర్ల్స్ హై స్కూల్ రన్ అయ్యేదండి, ఇప్పుడు స్కూల్ రన్ అవ్వట్లేదు. ఇక్కడే ఫంక్షన్ అంటే రిసెప్షన్ లాగా ఏర్పాటు చేశారు. రిసెప్షన్కి ఒకటి కట్టారు, అట్లనే పక్కన లంచ్ కోసం అన్నీ కూడా ఏర్పాటు చేశారనమాట.
పెద్ద మామిడి తోటలాగా ఉంటుందండి. ఆ మామిడి చెట్ల దిగువన టెంట్లు అవన్నీ వేశారనమాట. చాలా ప్లెజెంట్గా ఉన్నది. అంత ఎండలో కూడా అండి ఏదో చల్లగా తోటలోకి వచ్చినట్లుగా ఉన్నది. ఇంకా అక్కడికి వచ్చి భోజనాలు అవి అన్నీ చేసి చాలామంది కనిపిస్తూ ఉంటారు. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కనిపించారు. అట్లానే మా వారి స్నేహితులు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా కనిపిస్తే అందరితోనూ మాట్లాడి
మా హైమా ఫ్రెండ్ వస్తారు కదా, రా అమ్మ రా ఒకసారి. ఉంటుంది.
చాలా రోజులు కనిపించిన అందరినీ కూడా పలకరించి లంచ్ ఫినిష్ చేసుకుని ఇంటికి బయలుదేరామన్నమాట అండి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఈరోజు అంతా ఫుల్ పనులు ఉన్నాయండి. ఎవరన్నా ఇంటికి బంధువులు వస్తున్నారంటే ఆటోమేటిక్గా మనం బోల్డన్ని పనులు పెట్టుకుంటాం కదండి. అందున ఆడపిల్లలు వస్తున్నారు నేనంటే నాకు చాలా ఆనందంగా ఉంటుందండి. వాళ్ళ కోసం ఏయో ఏర్పాట్లు చేస్తూ ఉంటాను అనమాట. ఇక ఈరోజు రాత్రికేమో వదిన వాళ్ళు వస్తున్నారు, రేపు తెల్లవారుజామునే పిల్లలిద్దరూ వస్తున్నారు అనమాట అండి. వారి కోసం ఎదురు చూస్తూ ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.